యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం బిజి బిజి తెలుగు తమ్ముళ్ళు జూదం దొంగ ముగ్గురాయి విషయంలో అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల్లో విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఎవరు అంటే కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి. ఆయన తెలుగు తమ్ముల మీద విరుచుకుపడ్డాడు. అసలు దొంగతనాలు పులివెందుల్లో ఎక్కువ అయ్యాయి అంట, జూదాలు ఎక్కువ అయ్యాయి అంట, సో ముగ్గురాయి దొంగతనాలు చేస్తూ ఉన్నారు అంట. జూదం, ముగ్గురాయి, అటు తర్వాత ఎన్నో రకాలైన దొంగతనాలు పులివెందులకు ఎక్కువగా స్థానాన్ని కల్పిస్తూ ఉన్నట్లు, అది కూడా అధికార పార్టీ తెలుగుదేశం వచ్చినప్పటి నుంచి ఎక్కువ అయ్యింది అని, తెలుగుదేశం తమ్ముళ్ళు ఇవి పట్టించుకోలేదు అని, వాళ్ళకి ఎక్కువగా జూదాలు అటు తర్వాత దొంగ ముగ్గురాయి దాని మీదనే ధ్యాస ఎక్కువగా ఉంది అని, ప్రజా సమస్యలను తీర్చే విషయంలో వెనకబడి ఉన్నారు అని మేము ఎన్నో రకాలుగా పోరాడుతూ ఉన్నాం. విద్యుత్ ట్రాన్స్ఫర్ల విషయంలో విద్యుత్ ట్రాన్స్ఫర్ల విషయంలో మేము ముందుకు వస్తూ ఉన్నాము. ఆ ట్రాన్స్ఫర్లకు సంబంధించిన బకాయిలను కూడా తెచ్చేందుకు మేము ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము. ప్రస్తుతం అధికార పార్టీ ఉంది. అధికార పార్టీ ప్రజల గురించి పట్టించుకోవాలి, ప్రజల యొక్క సమస్యలపై దృష్టి సారించాలి అని విరుచుకుపడ్డాడు ఎంపీ అవినాష్ రెడ్డి. ఈ వీడియోలో చూడండి ఇలా.
ఎగువపల్లె, దిగువపల్లె, మురారి చింతల ఈ గ్రామాలన్నీ కూడా నీటి కోసము రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. ప్రతి రైతులు అడుగుతా ఉన్నారు నీళ్లు కావాలని చెప్పి. మరి ఆ రెండు ట్రాన్స్ఫార్మర్లు కాలిపోయి ఉన్నాయి. గడిచిన మూడు మాసాలుగా రిపేర్లకు పోయి ఇంకా రాలేదే, ఎందుకు రాలేదు అని ఆరా తీసే పరిస్థితి కూడా లేదు ఈ స్థానిక అధికార పార్టీకి సంబంధించిన నాయకులు. మరి ఏదేమైనా అధికారులతో ఆ ట్రాన్స్ఫార్మర్ల ఫ్యాక్టరీలతో అందరితో మాట్లాడినాం, దానికి ఆ ట్రాన్స్ఫార్మర్లు కూడా తెప్పిస్తా ఉన్నాం. మరి దానికి పూచి మేము కూడా చెప్పినాం, అధికారులు ఒకవేళ ఈ అధికార పార్టీ రెండు మూడు మాసాల్లో మీకు ఆ ట్రాన్స్ఫార్మర్ రిపేర్లకైనా ఆ బిల్లులు కన్నా ఆ ఎనిమిదిన్నర లక్ష క్లియర్ చేయకపోతే మేము పూచీగా ఉంటామని చెప్పి పూచీ మీద మరి ఆ మొత్తం పంపి ఇడిపిస్తా ఉన్నాం. ఆ ఇడిపి ఈరోజు ట్రాన్స్ఫార్మర్స్ ఆ రెండు కూడా రిపేర్ అయ్యి మరి లిఫ్ట్ డిస్పాచ్ చేస్తారు. ఆ ట్రాన్స్ఫార్మర్లు వచ్చిన వెంటనే రేపు ఎల్లుండిలో ఇన్స్టాల్ చేసి మరి వెలిదండ్ల పంప్ హౌస్ నుంచి వాటర్ పంప్ చేసి కొండవారిపల్లెలకు నీళ్లు ఇచ్చే దిశగా చర్యలు తీసుకోవాల్సిందిగా మరి అధికారులందరినీ కూడా మనవి చేస్తూ, కొంచెం స్థానిక అధికార పార్టీ నాయకులు కూడా కొద్దో గొప్ప మీరు జూదంలో చాలా బిజీగా ఉంటారు కాదండంలా, ముగ్గురాయి దొంగతనంలో చాలా బిజీగా ఉంటారు కాదండంలా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపైన కక్ష సాధించే విషయంలో చాలా బిజీగా ఉంటారు కాదండంలా. ఇంత బిజీ టైం నుంచి కొంత బిజీ టైం పక్క కొంచెం సమయం పక్కకు తీసి రైతుల గురించి, ప్రజల గురించి, అభివృద్ధి కార్యక్రమాల గురించి కూడా ఆలోచించమని చెప్పి మనవి చేస్తూ సెలవు.